చెప్పండి సమస్య చెప్పండి.
4 ఇయర్స్ అవుతుంది సార్. అంటే వెనకంగా ఇట్లా బెంచ్ ఎక్కిన,
వెనకంగా ఎక్కారు, వెనకంగా.
ఒక బల్ల ఎక్కిన, ముందరనే ఇట్లా ఇట్లా ఎక్కిన ఏమైందంటే ఆ బల్ల ఒకటి కూలింది, వెనక కాలు కూలి ముందల కాలు అటు పడ్డా, వెనకాల ఇటు అయింది.
ఓకే ఓకే
ఇటు అయ్యేసరికి ఇప్పుడు ఇట్లా ఇట్లా పట్టుకుంటా సార్, ఇట్లా అయింది సడన్గా.
ఓకే.
మనం ఇట్లా విరిచేది వేరే ఉంటుంది, ఇట్లా పట్టుకునేది వేరే ఉంటుంది. ఇలా పట్టుకుంది లైట్గా. అదేంటంటే లైట్ లైట్గా ఇబ్బంది పెడుతుంది కానీ ఎక్కువ ఇబ్బంది పెడతలేదు.
ఓకే.
అది ఇంకొకసారి ఏంటంటే ఇక చివరికి బరువు పనులు చేయలేకపోతున్నా. దాని మీద బరువు పడ్డప్పుడు మాత్రమే, మిగతా టైంలో కూర్చుంటున్నా, నిలబడుతున్నా, వంగబడి పని చేస్తున్నా. కానీ ఏదైనా ఎత్తాల్సి వచ్చినప్పుడు, బాగా వంగినప్పుడు, బెండ్ అయినప్పుడు, దానికి ఏమైనా ఇబ్బంది కలిగినప్పుడు ఇబ్బంది పెడుతుంది తప్ప మిగతా టైంలో ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
కొంచెం ఈ మోకాలు కూడా బస్ డోర్లు గుద్దుకున్నాయి.
ఓకే. రెండా?
ఈ రెండు గ్యాప్లు పడ్డాయి. చూపించిన హాస్పిటల్ అవి పట్టీలు ఇచ్చింది స్వామి.
పట్టలు వేసుకోకు సార్, ఎంత వయసు తెలియదు
నాకు 30 స్వామి.
అసలు. పట్టలు వేసుకోకు,
పట్టీలు వేసినా ప్రాబ్లం ఇబ్బంది ఏం లేదు.
వేసుకోకు, పేరు కాదు అది.
అయితే ఒక ఎక్సర్సైజ్ చేయమన్నారు, ఇట్లా ఇట్లా ఇట్లా. ఆ ఎక్సర్సైజ్ చేసి ఇల్లు వస్తున్నాయి ఇట్లా.
ఓకే.
ఈ పట్టుకొని పట్టుకొని మెడ ఒకటి వస్తుంది, ఒకే సైడ్ పండుకొని. ఈ షోల్డర్ పెయిన్ కూడా ఉంది. ఇక మీరే శరణాగతి ఇటు పడి వచ్చిన సార్ స్వామి. కూర్చొని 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 ఇట్లా లేచినప్పుడు ఇలా గుంజుతుంది, ఉత్తప్పుడు ఇబ్బంది ఏమి అనిపిస్తుంది. స్కానింగ్లో ఈ కాళ్ళ మధ్యలో గ్యాప్లు వచ్చినాయి అన్నాడు. ఆ స్కానింగ్లు కూడా లేవు.
ఏ కాళ్ళలో గ్యాప్ అనేది ఏముండదు, జస్ట్ దీనివల్ల వస్తాయి కామన్గా. బ్యాక్లో ఆల్రెడీ కంప్రెషన్ ఉంది కదా, ఆ కంప్రెషన్స్ వల్ల వస్తాయి. కంప్రెషన్ దాన్ని ఎట్లా చెప్తున్నానంటే, కంప్రెషన్ ఉంది కాబట్టి ఏదైనా ఎక్కువ వర్క్ అయినప్పుడు ఆ కంప్రెషన్ కొద్దిగా బయటికి లేచి నొప్పి వస్తుంది.
అంటే కొంచెం బస్ డోర్లు గుద్దుకునే వాటి వల్ల ఏం లేదు.
ఏం కాదు, గుద్దుకుంటే గుద్దుకునే నొప్పి ఒక 2-3 రోజులు ఉంటుంది, వారం ఉంటుంది. తర్వాత అవి కంటిన్యూ ఉంటున్నాయంటే అవి అసలు మోకాళ్ళ నొప్పులు కావాలి. ఈ వయసులో, వయసు మీద పడితే అది వేరు, కానీ ఈ వయసులో మాత్రం కానే కాదు, ఖచ్చితంగా కాదు. ఎట్లా సార్? స్వామి స్వామి రండి స్వామి, అదే నేను ఎత్తిగా స్వామి వచ్చేయండి స్వామి. ఓకే, నెంబర్ ఏ నెంబర్ ఇస్తాను స్వామి? నెంబరు 91773 నెంబరా స్వామి? వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయండి స్వామి. ఆల్రెడీ కర్నూలులో ఉంది స్వామి, ఇది పెట్టచ్చు కదా, ఏం కదా, అదే ఇదే నెంబర్ ఉందా? అవును స్వామి, వేరే నెంబర్ పెడతామా లేకపోతే వేరే నెంబర్ పెడదాం? ఓకే, నెంబరు రాస్తాం స్వామి, 91773, sorry 99032121455 55. మీరు వచ్చినప్పుడు ఫోన్ చేయండి స్వామి, నేను చెప్తాను మీ నెంబర్. ఓకే సార్, అదే 303 అండి స్వామి, 4-6 మంత్స్ది. అవును స్వామి, 9032121455.
455. Right.
ఈ ఎస్ఎస్ గ్రాండ్ వాళ్ళు
హాయ్, నమస్తే. నమస్తే స్వామి, నమస్తే. Backpain సింపుల్గా అంటే సపోజ్ ఎగ్జాంపుల్ ఏంటంటే Backpain లైఫ్లో ఎప్పుడు రాకుండా, ఈవెన్ Neckpain కానీ మోకాళ్ళ నొప్పులు కానీ, ఈవెన్ ప్రతి జాయింట్ పెయిన్ రాకుండా, అంటే ప్రతి జాయింట్ రావడానికి ముఖ్య కారణము స్పైన్ అనమాట. ఆ స్పైన్ కనుక మనము ఒక సేఫ్గా ఉంచుకోగలిగితే, దాన్ని క్లీన్గా ఉంచుకోగలిగితే మనకి ఎలాంటి Jointpains రావు. ఆ స్పైన్ నుంచి ఇవన్నీ Jointpains వస్తున్నాయి కాబట్టి ఆ Jointpains సంబంధించిన ఎక్సర్సైజ్ ఒకే ఒక ఎక్సర్సైజ్ ఉంది. ఆ ఒక్క ఎక్సర్సైజ్ చేస్తే మీకు neck pain, back pain, upper back pain, lower back pain, sciatica, disc bulge, even చాలా సమస్య జాయింట్ సమస్యలు క్యూర్ అవుతుంది. అదే స్పైన్ నుంచి వచ్చేటువంటి సమస్యలు అయితేనే, అది చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, స్పైన్ నుంచి వచ్చేటువంటి సమస్యలే. మోకాళ్ళ నొప్పి కూడా స్పైన్ నుంచి వస్తుంది, Neckpain స్పైన్ నుంచి వస్తుంది కాబట్టి భుజాల నొప్పులు స్పైన్ నుంచి వస్తుంది, కీళ్ళ వాతం కూడా స్పైన్ నుంచి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఒక్క ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలు. జస్ట్ కాలు మీద కాలు వేసుకొని మీరు కూడా స్వామి చూడండి, కాలు మీద కాలు వేసుకొని జస్ట్ ఇలా ఇలా ముందుకు వచ్చేసి తల పైకి లేపండి చాలు. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ కాలు కాసేపు, ఈ కాలు కాసేపు, జస్ట్ మళ్ళీ జస్ట్ 1 2 3 4 5 6 7 8 9 10. ఇది ఒక్క ఎక్సర్సైజ్ చేస్తే neck pain, back pain, sciatica, disc bulge, మోకాళ్ళ నొప్పులు అన్నీ చాలా కంట్రోల్ అవుతాయి. ఇది ఒక్క ఎక్సర్సైజ్ చేసుకోండి. Thank you. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ తెలిసేలా చేయండి. Thank you so much. స్వామి ఓకేనా? ఇది ఒక్క ఎక్సర్సైజ్ రెగ్యులర్ చేసుకోండి స్వామి. అది ఇక్కడ కూర్చో, కూర్చో సార్. బెల్ట్ తీస్తే బాగుంటుంది.
స్పైన్ లూజ్
ఏం కాదు, ఇప్పుడు చెప్తాను. పడుకుంటావు కదా, నిలబడవు కదా,
లోన వ్యాయామం
వేసుకోలేదా? సరే పైకి చెప్తే చెప్తాలే, కూర్చో. రైట్, ఓకే, కూర్చో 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 కూర్చో, జస్ట్ రిలాక్స్ తినండి. ఇంకలు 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 ఇంకలు, జస్ట్ రిలాక్స్. కిందకి, ఇంకా ఇంకా కిందకి కిందకి, ఓకే, కిందకి ఇంకా, ఓకే. వెనక్కి అలాగే పడుకోండి, వెనక్కి ఇంకా ఇంకా, రైట్, బోర్ల పడుకోండి స్వామి.
వెనక్కి బాడీ రిలాక్స్. ఇంకా లూజ్, ఇంకా లూజ్, ఇంకా లూజ్, ఇంకా లూజ్, జస్ట్ రిలాక్స్. ఇంకా లూజ్, ఇంకొద్ది. ఓకే, ఈ పక్క తిరగండి. పాదాలు ఇలా ఊపండి స్వామి, ఇలా.
ఇట్లానా?
ఆగండి. మంచి మొత్తం 2 వీక్స్లో 50 పార్ట్స్ అయిపోయింది. 50 60. మంచి రిజల్ట్ వస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది అట్లా. వచ్చిన వాళ్ళు అడుగుతా కదా, లాస్ట్ వీక్ కూడా ఒక ఇద్దరు మంచి ఇంటర్వ్యూ ఇచ్చారు దాని గురించి. లేండి సార్, ఒక పక్క తిరగలేదు, అట్లేదు, ఒక్క సైడ్ తిరగలేయాలి ఎప్పుడైనా, ఒక్క సైడ్ తిరిగిలేయాలి, ఒక పక్కగా.
ఇట్లా
అట్లా కాదు స్వామి, పడుకో, ఇటు తిరుగు, తిరుగు, ఇటు తిరుగు. ఇప్పుడు లే, అట్లా లేయాలి. ఓకే, ఇంత పడుకో,
అంటే జనరల్గా ఇంట్లో పడుకున్నప్పుడు కూడా
అంతే. సైడ్ పడుకొని లేవాలి. స్ట్రైట్ లేస్తే ఏమైనా స్పైన్ మీద భారం పడుతుంది. అంటే మన ఆరోగ్యంగా లేవు కాబట్టి, ఉంటే ఏం కాదు, లేవు కదా, మళ్ళీ భారం పడుతుంది.
స్వామి మామూలుగా ట్రాక్టర్ పోయి డిస్కులు అయిపోయినాయి అన్నది.
తీసుకురా స్వామి, సెట్ చేయొచ్చు స్వామి. దూరం జరిపితే సెట్ అవుతాయి. డిస్కులు దగ్గరికి అయ్యి అరిగిపోయింటాయి. దూరం జరిపితే జరిగినాయి, మొత్తం జరిగినాయి, నీకు దూరం ఇటు ముందు మొత్తం జరిగినాయా లేవా నీకు స్వామి?
అన్నీ అయిపోయినాయి ప్రయోగాలు మొత్తం.
ఇప్పుడు జరిగినాయి లేవా?
పర్లేదు.
జరిగినాయి లేదా? అట్లా జరిగితే జరిగితే రికవర్ అవుతాయి, అరిగింది కూడా రికవర్ అవుతాయి. ఇంకో ఇంకో జస్ట్ వెయిట్ సార్.
నువ్వు ఆ గేట్
స్వామి స్వామి రావండి స్వామి, రా రా స్వామి, రా, తీసుకో, తీసుకో, తీసుకో.
మీరున్నది
రెండుసారి మళ్ళీ విషయం, మళ్ళీ టైం పెడితే మధ్యాహ్నం నేనే ఫోన్ చేస్తాను, పూజ ఉంటుంది మళ్ళీ, నేను ఓన్ కదా అలా.
అటు వరకు
సరే సార్, లేదు సార్, ఒక్కసారి తిరిగి కాలు ఒకటే తిమ్మిని వస్తుందా? రైట్.
రైట్.
ఎంతసేపటికి వస్తుంది? స్వామి శరణం, స్వామి శరణం.
అది లైన్లో కూకుంటాం కదా, కూకున్న తర్వాత కాలు మీద కాలు వేస్తారు కదా, అప్పుడు అయితే
కాళ్ళు ఉన్నట్టు ఉండదు, ఇంకా మొత్తం పోయింది.
ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది నొప్పి.
ఒక ఎక్సర్సైజ్ చెప్తా, ఎక్సర్సైజ్ దాంతో పాటుగా అది కూడా వస్తాను. నాకు స్టార్టింగ్లో 5 days 6 days ఇబ్బంది చేస్తాను, మొత్తం స్టార్ట్ చేసిన ఇంక వస్తలేదు, ఇంకా అయిపోయింది. నువ్వు బతుకున్న ఫ్రీ వస్తుందా లేదా? ఫ్రీ అవుతుందా లేదా? కాలు ఆడ కూడా ఆడ ఒత్తినప్పుడే నొప్పి ఉంటుంది, తర్వాత నొప్పి ఉండదు.
అబ్బా ఇక్కడ ఇక్కడ నొప్పి వస్తుంది.
ఒత్తినప్పుడే ఉంటుంది, తర్వాత ఉండదు.
ఆ రోజు నువ్వు వచ్చినావు కదా, ఇదైతే కాలు వేస్తే ఆ కాలు ఇలా అంటే ఆ మిషన్ తర్వాత లేచిన తర్వాత కాలు ఉందా లేదా అనిపిస్తుంది.
ఇంకా తిమ్మిరి లేదా? లేపనికి రాదు.
ఇంకా ఊకలేకపోతా. అందుకే మా కాలు మిక్స్ అయిపోతున్నా నేను ఒక రెండు రోజులు.
అది వత్తాలి. ఇది నేను మొన్న ఒక ముగ్గురు చెప్పినా సూపర్ వర్కౌట్ అవుతుంది, మంచి రిజల్ట్ వస్తుంది, పోతుంది.
ఈ ఎండ పడుతుంది రెండు కాలు
కొంచెం మరి ఇదివరకు ఎట్లా చేస్తుంటేవి? ఇదివరకు ఎట్లా చేస్తుంటివి?
అది అంతేనేమో అని చెప్పేసి ఇంకా కాళ్ళు లేపి నేను అది ఎక్కువసేపు అవుతలేము,
ఇంకా నేను మొన్న కూర్చున్నా కానీ నాకు అనుభవం కాబట్టి నేను అది టెక్నిక్ తెలుసుకున్నా.
బాగా నొప్పి వస్తుంది.
ఒత్తేది ఒత్తినప్పుడు ఫ్రీ వస్తలేదు.
భిక్ష కూకున్నప్పుడు కాలు మీద కాలు వేస్తారు కదా, తినాలన్నా కూడా కష్టం.
అవు ఇంకా జస్ట్ రిలాక్స్. మధ్యాహ్నం భిక్ష ఎక్కడ?
మా ఇంటికాడ స్వామి పూజింది బాబు మా స్వామి ఈరోజు ఇప్పుడు నువ్వు మళ్ళీ తొందరగా వస్తా స్వామి అని చెప్పించింది.
ఎప్పుడు? మధ్యాహ్నమా? స్వామి శరణం. అంకుల్
మళ్ళీ నువ్వు ఇయ్యాల దొరుకుతుందా?
కింద
లాగితే వదిలే కానీ లాగాలి కదా
ఏం కాదు.
సర్టి.
ఇంకా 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 కిందకి ఇంకా ఇంకా నువ్వు నొక్కుంటేలో నాకు తెలిసి నొక్కోవాలి.
అప్పుడు నొక్కడం స్వామి
ఆడ కూర్చున్నప్పుడే నొక్కాలి.
కూకున్నప్పుడు అసలు నొక్కేంత గ్యాప్ ఉంటుంది సార్.
ఇప్పుడు మనం శనుగో చెప్పేటప్పుడు మామూలుగా పాటలు పాడేటప్పుడు కూర్చుంటాం కదా, భజన చేసేటప్పుడు కూర్చుంటే కూర్చో భజన చేస్తారు లేదా మీరు?
భజన ఈ మధ్య బాగున్నాయి కానీ స్టార్టింగ్ భజన పోతా.
భజన కూర్చుంటాం కదా, కనీసం అర్ధ గంట భజన ఉంటుంది కదా, ఆ భజనలో మనం ఒత్తుకోవాలి. ఇంకా వెనక్కి వెనక్కి ఇంకా రైట్ మనం ఇంకో లూజ్ సార్, లూజ్ లూజ్, ఇంకో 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 లూజ్. ఇటు తిరిగి నా పక్క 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 పక్క. రైట్. కొద్ది లోపలికి ఇంకా ఓకే. లోపలికి కిందకి ఇంకో ఇంకో ఇంకో. ఓకే.
లాగాలి సార్.
లాగితేనే మంచిగా అవుతుంది, లేకుంటే కష్టం. లూజ్ సార్, లూజ్ లూజ్, ఇంకో లూజ్. పైకి లైట్ లాగుతుంది, పెద్ద ఏం లాగు, లైట్ లూజ్ స్వామి, లూజ్ లూజ్, కొద్ది లూజ్ లూజ్ లూజ్, అంతే సార్. లేదు.